తోట పని మొదలెడదాం అనుకుని మొదలెట్టాను కదా, చూసి దొండపాదులు అవన్నీ బాగా పీకేసాయి. సరే ఇంకేమైనా ఉన్నాయని చూస్తే ఇక్కడికి వచ్చి చూస్తే కాకరపాదు ఉంది. ఈ కాకరపాదులో పాపం ఆ కోతులు కనపడకుండా ఓ 7-8 కాయలు కనపడ్డాయి. ఇదిగో చూసారు ఎంత బాగున్నాయో నవనవలాడుతూ ఈ కాయలన్నీ ఇట్లాగే నెమ్మదిగా కోసాను. ఒక 400 గ్రాముల దాకా అయ్యాయి అనమాట ఈ కాకరకాయలు అవి. అసలు కోతులు పాపం కాకరకాయలు చేదని తినలేదేమో, లేకపోతే దీన్ని కూడా మిగిల్చేవి కావు. చూసారా అవి దొండపాదులు వంగ మొక్కల్ని సమూలంగా పీకి పడేసాయి అనమాట, కాయలన్నీ తీసి తినేసి. సరే ఇది ఇప్పుడు ఈ కాకరకాయలు నేను వాళ్ళ కూర చేసుకుందాం అనుకుంటున్నా. అది ఎలా చేస్తానో చూడండి. ఒకే పదార్థాన్ని రమకి ఉమకి ఇచ్చామనుకోండి కూర చేయమని, రమ కూర ఒక టేస్ట్ ఉంటుంది, ఉమా చేసిన కూర ఒక టేస్ట్ ఉంటుంది. అలాగే కాకరకాయతో నేను ఎలా చేశానో చూస్తాను. కాకరకాయలు ఏం చేశానంటే తలా తోక కోసేసి ఆ మధ్యన ఇలా రౌండ్గా ముక్కలు చేశాను. దీనికి కావాల్సినవన్నీ చూపించాను కదా, అదిగో అట్లాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్లు నూనె వేసాను అనమాట. వేసి ఒక్క ఎండుమిరపకాయ అలాగా కట్ చేసి వేసి, ఒక్క స్పూను శనగపప్పు, అది కొంచెం దోరగా వేగుతుండగా ఇంకో స్పూను చాయ్ మినపప్పు వేసాను. చాయ్ మినపప్పు మరి శనగపప్పు ఇలా వేగుతుండగా అవి రెండు కలిసి కొంచెం దోరగా వేవి ఎర్రడాలుగా వచ్చేస్తాయి. అప్పుడు ఒక స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటాపటామంటుండగా కాకరకాయతో పాటే చెట్లో నుంచి 2 రమ్మలు నేను కరివేపాకు కూడా కోసుకొచ్చాను. ఆ కరివేపాకు కూడా ఇలా దూసేసి దీంట్లో వేసాను అనమాట. ఇక ఇది ఈ కరివేపాకు ఇలా చిటపటలాడుతుండగా ఈ తరిగి పెట్టుకున్న కాకరకాయల్ని దాని మీద వేసేసి ఒకసారి పైకి కిందకి బాగా ఇలా కుదిపాను. కుదిపిన తర్వాత దీని మీదకి ఒక్క స్పూను గట్టిగా ఉన్న మన చింతపండు గుజ్జు, ఒక స్పూనున్నర ఉప్పు, ఒక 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 2 స్పూన్లు ఉంటుందిలేండి, 2 స్పూన్లు బెల్లము, ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేశాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ అంటే ఒక్క విజిల్ చాలు, ఎక్కువ అక్కర్లేదు. విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తే చూసారా ఇలా లోపల కాకరకాయలన్నీ ముక్కలు ఎలా మగ్గిపోయినాయి. అడుగున కొంచెం మనకి తడి ఉంది కదా, అది కూడా పోయే వరకు మళ్ళీ స్టవ్ వెలిగించి మళ్ళీ దాన్ని మగ్గే వరకు పెట్టుకున్నాను అన్నమాట. దాని మీదనే కారం వేసాను. కారం ఇందాకే వేయచ్చుగా అంటారేమో, కారం ముందే వేస్తే కూర నల్లగా కనపడుతుంది, కంటికి ఇంపుగా కూడా ఉండాలి కదా తినేటప్పుడు, అందుకని ఇప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు ఈ కారము ఉప్పు బెల్లము అంతా చక్కగా బాగా కాకరకాయలు పీల్చుకొని ఇలా ఇలా చక్క ముక్క ఇలా పట్టుకుంటే మెత్తపడిపోతుంది అనమాట. కాకరకాయ అసలు ఈ కాకరకాయ కూర కాకరకాయ చేదే అనిపించదు. ఈ కాకరకాయ కూరని ఇలా బౌల్లోకి తీసి పెట్టుకుని అంత వేడి వేడి అన్నంలో అంత నెయ్యి అంటే అంత నెయ్యి వేసుకుని కాకరకాయ వేసుకుని తింటే రుచి అస్సలు చేదంటే ఉండని కాకరకాయ కూరను ఇలా మీరు కూడా చేసుకొని చూడండి. కుక్కర్లో చేస్తే వచ్చే ఎఫెక్ట్ మీరు చూడండి, చాలా బాగుంటుంది ఈ కూర. తప్పకుండా చేసుకొని రుచి చెప్పండి.